నమస్కారం. కాంగ్రెస్ పార్టీ ఈరోజు నన్ను గుర్తించి 2014లో పోటీలో ఉన్నారు. రాహుల్ గాంధీ గారే చెప్పారు, 2014లో ఆంధ్రప్రదేశ్లో ఎవరెవరు పోటీలో ఉన్నారో వాళ్ళకంతా టికెట్లు ఇవ్వండి అని ఆదేశం రాహుల్ గాంధీది. అయినా వాళ్ళ ఆదేశం మేరకే అన్నీ జరిగిండాయి. ఎక్కడా కూడా హెచ్చులు తక్కువలు లేవు. బట్ మా పార్టీలో ఉండే నాయకుల గురించి కించపరిచేదో ఇంకోటి చేసేదో అవన్నీ నేను చేయను, నాకు అవసరము లేదు. బట్ మా పెద్దలు చెప్పిన దానికోసం మేము మనసులో పెట్టుకోవద్దండి, ఇట్లా అవన్నీ కాదు. మనమంతా ఒకటే, మన కుటుంబం. మా కుటుంబంకి ఆయన తీసేసి ఈయన తీసేసి ఈయన గురించి ఆయన గురించి మాట్లాడితే పద్ధతి కాదు. ఇప్పుడు మన మీటింగ్లో ఉంటే నేను ఎవరో మాట్లాడా, సరే నా తమ్ముడే లేప్ప పర్వాలేదు ఏం లేదు అని వచ్చినోడిని, కానీ నేను ఎదురేసుకొని మాట్లాడలే. ఏం మాట్లాడినా కానీ మాట్లాడినా, ఎందుకంటే మన కుటుంబం. ఆయన ఎట్లన్నా అనుకోండి, ఏమన్నా అనుకోండి, ఏ ఉద్దేశంతోనే రాని, మన కుటుంబం. మన కుటుంబంకి మేము తిరిగా ఏలెత్తి చూపించుకుంటే నాలుగేళ్ళు మా పక్క చూపిస్తాయి, అవునా కాదా? దానికోసం మనకు అవసరం లేదు. మనమంతా కలిసికట్టుగా ఏ ఏ నిర్ణయాలు మీరంతా కలిసి, మీరందరూ మీ నంబర్లు గింబర్లు అన్నీ తీసుకున్నాను. ఎప్పుడన్నా వీలు పడితే ఏదన్నా ఒక అనౌన్స్ చేస్తాను అనుకోండి, ఆ టైంలో మీకు నచ్చిందంటే రైట్ మార్క్ వేయండి, మెసేజ్లు పెడతాను, లేదంటే దానికి రిటర్న్ రాయండి, నేను చూసుకుంటాను. ముందర పడుకున్నట్లా మనం కించపరుచుకోకున్నట్లా ఇట్లా అట్లా చెప్పుకోకున్నట్లా ఒక మంచి పద్ధతిలో పోతాం. మీ మెసేజ్ నాకు ఈ సెల్లో కనిపించాలా కానీ ముందు రోజు కొట్లాడేదో, ఎదురుగా మాట్లాడేదో, తిట్టుకునేదో ఇవన్నీ వద్దు. ఇవన్నీ జరిగిపోయినాయి. 2014 స్టోరీ మీకు చెప్పాను, 2024 స్టోరీ ఇది. అయినా ఈరోజు నేను ఖచ్చితంగా చెప్తాను, రాహుల్ గాంధీని పూర్తి ఇండియా చూస్తూ ఉంది, పూర్తి ఇండియా, పూర్తి వరల్డ్ చూస్తూ ఉంది. ఇది 100కి 100 పాళ్ళు నిజం. ఈరోజు చూసా, ఇక్కడ ఉండే వాళ్ళంతా చెప్పండి పక్క ఒక నా మాటకు ఆన్సర్ ఇవ్వండి. రాహుల్ గాంధీ గారికి చూస్తున్నారా లేదా? చూస్తున్నారా లేదా? పూర్తి ఇండియా చూస్తున్నారా లేదా? ఆయన నాయకత్వంలో నాకు ఇంకొకటి ఉంది, మాకు నాయకత్వంలో, ఆయన నాయకత్వంలో మా ఆంధ్రాకి వచ్చేసి షర్మిలమ్మ. రైట్. 2029కి వచ్చేటప్పటికి మనమంతా వాళ్ళ ఆదేశాలతో నడుచుకుంటే మనమంతా హీరోలమే. నేను గట్టిగా చెప్తాను, మనమంతా హీరోలమే. వాళ్ళ ముఖాలు చూసి మాకు ఓట్లు పడతాయి కానీ మా ముఖాలు చూసి ఓట్లు పడతాయో లేదో నాకు తెలీదు. ఎందుకంటే రాహుల్ గాంధీకి పూర్తి ఇండియా చూస్తూ ఉంది.
అది నూటికి 1000 పాళ్ళు నిజం. దాన్ని దాపెట్టే అయ్యలేదు. అయినా మొన్న నేను మాట్లాడుతూ మాటలు చెప్తే మాకు ఇండియాలో రెండు హీరోలు ఉండారప్ప అని. ఒకటి రాహుల్ గాంధీ, ఒకటి షర్మిలమ్మ. ఈ స్టేట్కి అయితే షర్మిలమ్మ. ఎంతైనా మా నాయకురాలు నాయకురాలే కదా. ఆయన్ని మేము ఏం చేసినా కూడా ఆయన కూడా మనం మంచి చెడ్లు మనం ఏమైనా ఉంటే చెప్పియల్లా, ఆయన చెప్పేదంతా మనం వినల్లా. ఆయన మాట నేను విని, నేను మీకు చెప్పినప్పుడు నా మాట మీరు వినల్లా. వినల్లా కదా? వింటే అప్పుడు మనము ఏదైనా సాధించుకుంటాం. లేకపోతే రెహమాన్ ఇట్లా, రహీం ఇట్లా, ఇంకోటి ఇట్లా, ఇంకోటి ఇట్లా, అవన్నీ వస్తాయి. అవన్నీ రాకుండా ఇట్లా కాపాడుకోవాలంటే ఇన్ని జరిగిపోయినాయి. నేను ఎక్కడ పోయినా కూడా ఇదే మాట చెప్తున్నాను. గతం విడిచిపెట్టండి, వీళ్ళు కూడా ఇంటికి వచ్చింది, వీళ్ళు కూడా గతం విడిచిపెట్టండి. ఇప్పుడు ఏమన్నా ఉంటే చెప్పండి, మీ ప్రాబ్లం ఏముంది, మీకు ఏం కావాలా సాయం చెప్పండి అని కూడా చెప్తాను. గతంది ఎత్తకూడదు. గతం ఎత్తితే మేము డెవలప్ కాలేము. మేము డెవలప్ కావాలంటే ప్రతి ఒక్క సందుకి, ప్రతి ఒక్క వాడికి 10 మందో, 20 మందో, 30 మందో ఉంటే మనం వాడంతా సరి చేసుకుంటాం. సరి చేసుకొని ముఖ్యంగా ఏమంటే ఈ పొద్దు మనకు ఎలక్షన్లు వస్తున్నాయి. అవి కౌన్సిల్ ఎలక్షన్లు వస్తున్నాయి, పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి. పంచాయతీలో కూడా మనము నిలకడగా తక్కువ ఉంటే మాత్రము మనం ఏదైనా కానీ ఎమ్మెల్యేకి ఈజీ వే అవుతుంది. ఈజీ వే అవుతుందంటే మనంలో మనము వాడు ఇట్లా, వీడు ఇట్లా, వాడు అనుకొని పోతే, ఇప్పుడు మన మెసేజ్లు నలుగురు ఐదుగురు చెడ్డగా మెసేజ్ చేసిరి నాకు. ఏమయ్యా, నేను ఊరికే కూర్చుంటే నాకేమొచ్చింది? అయ్యేదేముంది? ఉండేది పోదు, లేనిది రాదు. దాని గురించి చింత చేయకూడదు. తిరిగా వాళ్ళకి కూడా నాకు చెప్పి పిలుచుకొని, ఇట్లా కాదమ్మా, ఇట్లా చేసుకుంటామని చెప్పి చేసుకున్నాడే మనం అంతా కలిసికట్టుగా ఉన్నట్ల లెక్క. అవునా కాదా చెప్పండి?
అవునవును.
అవునా కాదా? ఇది చేసుకుంటే రాబోయే దినాలన్నీ మావే. గట్టిగా ఇంకొక మాట చెప్తాను, 25 ఏళ్ళు ఇంక కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదు. మీరు ఎవరన్నా రాసి పెట్టుకోండి, ఇనాయతుల్లా మాట కావాలి. 25 ఏళ్ళు ఇండియాలో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదు. మీరందరూ ఒకసారి చప్పట్లు జోరుగా కొట్టండి, ఎందుకంటే ఇది ఆషామాషా మాట కాదు. ఇదైతే ఆషామాషా మాట కాదు. గట్టిగా 25 ఏండ్లు మనం కాంగ్రెస్ పార్టీ నడిపిస్తాం రాహుల్ గాంధీ నాయకత్వంలో. మన స్టేట్లు మారితే స్టేట్ లీడర్ మారవచ్చు, ఇంకోరు మారవచ్చు, బట్ రాహుల్ గాంధీ మాత్రం సెంట్రల్లో పరిపాలన చేస్తారని నాకు గట్టిగా నమ్మకం ఉంది. ఈ నమ్మకంతో మీ మీ ప్రార్థనలో ఆయన కూడా కొంచెం ప్రార్థించండి. ప్రార్థిస్తే మనమంతా బాగుంటాం. ఇప్పుడు రెండోది, బీజేపీకి వస్తే, బీజేపీ వచ్చినప్పటి నుంచి మీ జేబులో 500 రూపాయల నోటు ఉందా?
లేవు.
ఉందా?
50 కూడా లేదు.
ఉందా?
లేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 5000 నోట్లు, 2000 నోట్లు, అవునా కదా?
2000 నోట్లు.
ఉండా లేదా? ఇది వాస్తవమా కాదప్పా? వాస్తవమా కాదప్పా? వాస్తవం కదా. ఇది కాంగ్రెస్ నేషనల్ పార్టీ, చిల్లర పార్టీ కాదు. ఈ పార్టీని నమ్ముకొని ఉండేవాడు కార్యకర్త కావచ్చు, చీఫ్ మినిస్టర్ అవుతాడు. అవుతాడా లేదా? అవుతాడు కదా. అట్లా పార్టీకి మనం ద్రోహం చేస్తున్నాం ఈరోజు. ఎందుకు? మనం వాడు ఇట్లా వీడు ఇడిచిపెట్టేయండి ఈరోజు. ఇప్పుడు ఇడిచేయండి. ఇప్పుడు ఒక కలిసికట్టుగా పోరాడతాం, సైనికుల్లా పోరాడతాం. అప్పుడే కాంగ్రెస్ పార్టీ సాధ్యమవుతుంది. మనమంతా ఈరు పోరాడితే సెంట్రల్లో వచ్చి రాహుల్ గాంధీ కూర్చుంటాడు. మనమంతా ఈరు పోరాడితే స్టేట్లో వచ్చేసి షర్మిలమ్మ కూర్చుంటుంది. కూర్చుంటుందా లేదా? మనం పోరాడే శక్తి మనలో తెచ్చుకోవాలా కానీ లేకపోతే తెచ్చుకోకూడదు. ఇప్పుడు రెండోది కదిరి విషయానికి వస్తే కదిరి గురించి నాకు నాలుగు మాటలు మాట్లాడతాను. నా స్నేహితులు కానీ నా బంధువులు కానీ ఎక్కువ కదిరి. ఈ కదిరిలో ఇప్పుడు ఆరిఫ్ అలీ చెప్పినట్ల మినిస్టర్ అయినాడు, ఎంపీ అయినాడు, ఎమ్మెల్యే అయినాడు, అయినాడా లేదా? ఈ మాటకు వస్తే నేను అప్పుడు డిస్కస్ చేయాలి, ఏందా మీ కదిరి వాళ్ళు, మీరు అంత పనికి వాళ్ళేమా, అంతమంది అయినారు కదా, మీరు ఎందుకు సరిగా ఉండరు అని చెప్పి ఇప్పుడు ఎన్నోసార్లు డిస్కస్ చేసుకున్నాం. బట్ ఇప్పుడు కూడా కదిరికి ఎందుకు వచ్చినానంటే నాది ఒక ఎనులేని ఒక ప్రేమ కదిరి పైన. ఫస్ట్ మీటింగ్ కదిరిలో పెట్టాలా అని డిసైడ్ చేసుకున్నాను. మన షర్మిలమ్మ పిలిచింది నాకు 6వ తారీఖు వెళ్తాను, అంతకు ముందే పెట్టేవాడిని నేను. ఆ పెట్టేసింటే ప్రాబ్లం కూడా వస్తాను లేదు, పెట్టుకున్నాను ప్రాబ్లం, లేకపోతే ప్రాబ్లం కూడా వస్తాను లేదు. దాని గురించి మనకి ఆ ప్రాబ్లం గురించి పక్కన పెట్టి మనం ఇప్పటి నుంచి ఎట్లా నడియాలా, ఏ విధంగా నడియాలా, ఎట్లా ముందుకు సాగాలా. ఇప్పుడు ఇన్ఛార్జ్లు అయితే నేను ఒక రిపోర్ట్ పంపిస్తా. ఆ ఇన్ఛార్జ్లు వచ్చిన తర్వాత దాని తర్వాత కమిటీలు స్టార్ట్ అవుతాయి. ఇన్ఛార్జ్ ఫస్ట్ వస్తాయి. ఇన్ఛార్జ్ అయిన తర్వాత ప్రతి ఒక్క వార్డ్ కమిటీలు అయినా, జిల్లా కమిటీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి అన్ని కమిటీలు పడతాయి. ఆ ఇన్ఛార్జ్లు పోయిన ఇన్ఛార్జ్లు వచ్చిన తర్వాత అన్నీ స్టార్ట్ అవుతాయి. దయవించి మీరు 10 మంది రావాల్సిన పనిలేదు. మంచోనికి రైట్ వేయండి, చెడ్డోనికి ఆప్షన్ రాయండి, నా సెల్కి పంపించండి, నేను చూసుకుంటాను. ఎందుకంటే దీంట్లో గడబడి చేసుకుంటే మాత్రము మనం ముందుకు పోలేము. పోతామా? పోలేము. దానికి ఆ పని చేసుకుంటే మాత్రం మనం చాలా ముందుకు పోతాం. నేను ఇవన్నీ చెప్పిన దానికోసం దీంట్లో ఏదైనా ఇష్యూ తక్కువ ఉంటే క్షమించాలా. వాపస్ మనం ఒకే కుటుంబీకులము, మనం కుటుంబం లాగా ఉండాలా, అప్పుడే మనం ఏదైనా సాధించుకుంటాం. అంతే. ధన్యవాదాలు.
ఫరీద్ కుర్మాన్ అంబర్ నాయక్.
కూర్చో, కూర్చో.
ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరు.